Hi friends, welcome to our channel. Sankranti అనగానే ముందుగా గుర్తొచ్చేది అందరికీ సంక్రాంతి ముగ్గులు. ఈ ముగ్గులు వేయడానికి మనకు చాలా రకాల కలర్స్ అయితే కావాలి. కలర్స్ అంటే చాలా రకాలు ఉంటాయి. మనము ముగ్గులో ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్తో ఫిలప్ చేసుకోవచ్చు. ఆ కలర్లు కొనడానికి నేను బేగం బజార్కి వచ్చానండి. ఇది ఎగ్జాక్ట్గా స్వస్తికి మిర్చి పౌడర్ అపోజిట్లోనే ఉంటుందన్నమాట ఈ షాప్ అనేది. ఎగ్జాక్ట్గా మిర్చి పౌడర్ సర్కిల్ అనమాట, దాని పక్కకి రైట్ సైడ్లోనే ఉంటుంది ఈ షాపు. ఇక్కడ వీళ్ళ దగ్గర thirty to thirty five colours అయితే ఉంటాయంట. వీళ్ళ దగ్గర చాలా రకరకాల కలర్స్, డార్క్, లైట్, ఎట్లా కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఏవి తీసుకున్నా ట్వంటీ రూపీస్ కేజీ అంట కలరు. ఆల్రెడీ ఇవి కలిపిన కలర్సే అనమాట. మనం ఖాళీ ముగ్గులో ఫిలప్ చేయడమే అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎన్ని కలర్స్ ఉన్నాయి ఏంటి అనేది. ఇక్కడ సంచులలో ఎందుకు ఉంచారంటే ఇక్కడ హోల్సేల్గా సేల్ చేస్తున్నారనమాట వీళ్ళు. అందుకోసం ఇక్కడ సంచుల్లో చూపిస్తున్నాను మీకు. ఇలా సేల్ చేసుకునే వాళ్ళ కోసం అని చెప్పి five kgs, ten kgs, two kgs, ఎవరెవరికి ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీలు వెయిట్ చేసి ఇస్తున్నారనమాట. ఓన్లీ కేజీ ట్వంటీ రూపీసేనండి. మనకు already ten ten rupees half half K G packets చేసి కూడా పెట్టారు. మీకు అవి కూడా చూపిస్తాను. ఇదేంటంటే లూజ్గా తీసుకెళ్లే వాళ్ళ కోసం అనమాట, సేల్ చేయడానికి. అలాగా అలా హోల్సేల్గా సేల్ చేసే వాళ్ళ కోసం కొంచెం రేటు కూడా తగ్గిస్తామని చెప్పారు వాళ్ళు. ఎన్ని రకాల కలర్స్ ఉన్నాయో చూడండి మీరే. ఇవి చాలా షైనింగ్ కూడా ఉన్నాయండి. మీరు కనుక బేగం బజార్ సైడ్ వెళ్ళినట్టయితే ఖచ్చితంగా తీసుకోండి. ఇక్కడ చాలా రకాల కలర్లు అయితే ఉన్నాయి.
ఈ రంగోలీ కలర్స్ అయితే షైనింగ్ చాలా బాగున్నాయి. మీరు కనుక బేగం బజార్ సైడ్ వెళ్ళినట్టయితే తప్పకుండా తీసుకోండి. ఇన్ని రకాల కలర్స్ అయితే ఎక్కడ కూడా కనిపించవు మీకైతే.
ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇవన్నీ ప్యాకెట్స్ చేసి పెట్టారనమాట. Each one packet ten rupees అనమాట. హాఫ్ కేజీ ఉంటుందంట. హాఫ్ కేజీ కంటే పైగానే ఉంటుందని చెప్పారు వాళ్ళైతే. హాఫ్ కేజీ అయితే ఉంటుందండి ఖచ్చితంగా. ప్రతి ఒక్క కలర్ ప్యాక్ చేసి పెట్టారు ఇక్కడైతే. నాకైతే ఇక్కడ twenty to twenty five colours అయితే కనిపిస్తున్నాయి కౌంట్ చేస్తుంటే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్. Please subscribe.